నాందిపురం అనే ఊరి చివర ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక సైనికుడి తల్లి, పేరు లక్ష్మమ్మ. తన కొడుకు కోసం ఎదురుచూపుతో జీవిస్తూ ఉండేది. ప్రతి సాయంత్రం ఇంటి ముందు ఒక దీపం వెలిగిస్తుంది. వెలుగు కోసం కాదు, తన కొడుకు అర్జున్ అడుగు శబ్దం కోసం, అతను సురక్షితంగా తిరిగి వస్తాడు అనే ఆశ కోసం. ఆ దీపం వెలిగించిన ప్రతిరోజు తన కొడుకు 10 ఏళ్ల వయసులో ఉన్న చిన్నతనాన్ని గుర్తు చేసుకుని ఆనందపడేది లక్ష్మమ్మ. అర్జున్ 18వ ఏట భారత సైన్యంలో చేరే అవకాశం ఒక పత్రం రూపంలో ఆ రోజు వారి ఇంటికి వచ్చింది. అర్జున్ జీవిత లక్ష్యం కూడా అదే. కానీ తల్లికి చెప్పుకోలేని బాధ. తండ్రి లేని ఈ ఒక్క కొడుకుని కూడా సైన్యంలో చేర్పించింది కేవలం అర్జున్కి ఇష్టమని మాత్రమే. అలా తర్వాతి రోజు ఉదయం అర్జున్ తన కలల వైపు వెళ్లే ప్రయాణం మొదలైంది. కానీ అమ్మకి దూరంగా ఉండటం కూడా అర్జున్కి భారమైపోయింది. అలా ప్రతిరోజు అర్జున్ వెళ్ళిన క్షణాలని గుర్తు చేసుకునేది, బాధపడేది లక్ష్మమ్మ. అలా అర్జున్ వెళ్ళిన నాటి నుంచి అతని రాక కోసం ఎదురు చూస్తూనే బస్ స్టాప్ని చూస్తూ ఉండేది లక్ష్మమ్మ. సంవత్సరానికి ఒక్కసారి అర్జున్ వచ్చి వెళ్ళేవాడు. మిగతా రోజులు ఉత్తరాలు వచ్చేవి. అలా 20 ఏళ్లు గడిచిపోయాయి లక్ష్మమ్మకి. 40 సంవత్సరాలు కాస్త 60గా మారిపోయాయి. అమ్మ అంటూ మొదలయ్యాయి ఉత్తరంలో మాటలు. కొడుకు స్వరం వినిపించినట్టే ఆమెకు అనిపించేది. మాటల మధ్య దూరం కరిగిపోయింది. నెమ్మదిగా తల్లి హృదయం ఆనందంతో నిండింది. సరిహద్దుల్లో రాత్రి అర్జున్ కాపలాగా నడుస్తూ నిశ్శబ్దంగా ముందుకు సాగాడు. అర్జున్ తన అమ్మని జ్ఞాపకం చేసుకుంటూ ఒంటరిగా ధైర్యంగా దేశం కోసం అడుగు ముందుకు వేశాడు. ఆ మరుసటి రోజు ఊరిలో పండగ. కానీ ఇల్లు బోసిపోయినట్టు ఉండేది. కొన్ని రోజుల తరువాత అర్జున్ నుంచి లేఖ రాక మౌనం నెలకొంది. పోస్ట్ మ్యాన్ అడుగులు వినిపించలేదు. ఆ రోజు లక్ష్మమ్మ ఎందుకు లేఖలు రావట్లేదు అని ఆలోచిస్తూ ఉండేది. భయంతో ఎండనక వాననక క్రమం తప్పకుండా ప్రతిరోజు అర్జున్ క్షేమం కోసం లక్ష్మమ్మ దేవుడికి పూజలు చేస్తూనే ఉండేది. అలా ఒకరోజు అకస్మాత్తుగా ఒక ఉత్తరం పోస్ట్ మ్యాన్ లక్ష్మమ్మకు ఇచ్చి వెళ్ళాడు. అది ఏ ఉత్తరమో ఎలాంటి సమాచారమో తెలియక భయం మొదలైంది. ఆ రోజు రాత్రి చివరికి ఒక దగ్గర కూర్చొని ఆ ఉత్తరం తెరిచి లక్ష్మమ్మ చూసింది. ఆ ఉత్తరం అర్జున్ నుంచి వచ్చింది. అతను క్షేమమే అని సమాచారం అందులో ఉంది. ఇంకా లక్ష్మమ్మ ప్రతిరోజు ఆ ఉత్తరాన్ని చూస్తూ చదువుతూ ఆనందంతో వేరే ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఒకరోజు సరిహద్దుల్లో శత్రువుల నుంచి ప్రమాదాలు ఎదురయ్యాయి. అయినా సరే అర్జున్ వెనకడుగు వేయలేదు. ప్రాణాల కన్నా కర్తవ్యం గొప్పది అని అనుకున్నాడు. ఇంకొక వైపు లక్ష్మమ్మ గుండెకు లేఖ ఆనుకుని ఉంది. అర్జున్ రాసిన లేఖని రోజు అలానే చదువుతూ ఉంది.
అలా సాయంత్రం దీపం మళ్ళీ వెలిగింది. అర్జున్ రాక కోసం ఎదురు చూస్తూ రోజులు గడిపేస్తూనే ఉంది లక్ష్మమ్మ. కాలం నెమ్మదిగా ముందుకు సాగింది. రోజులు నెలలుగా గడిచిపోయాయి. లక్ష్మమ్మ శరీరం మెల్లగా బలహీనపడిపోయింది. నడకలో అలసట మొదలైంది. కానీ కొడుకు కోసం ఎదురుచూపు ఆగలేదు. అలసట వల్ల రోడ్లు ఇంకా పొడవుగా అనిపించాయి. ఒంటరితనం మరింత గట్టిగా తాకింది. కాలం ముందుకు సాగుతోంది నిర్దాక్షిణ్యంగా. కానీ ఆమె మాత్రం అక్కడే నిలిచిపోయింది. క్యాలెండర్లో పేజీలు మెల్లగా మారుతూ ఉన్నాయి. నెలలు, ఏళ్లు గుర్తులుగా కరిగిపోయి కాలం నిశ్శబ్దంగా గడిచింది. ఆమె ఎదురుచూపు మాత్రం అలాగే కొనసాగింది. లక్ష్మమ్మ ఆరోగ్యం నెమ్మదిగా క్షీణించింది. నడక బరువెక్కింది. శ్వాస కష్టమైంది. కానీ మనసు ఆశను వదలలేదు. తిరిగి వస్తాడని నమ్మకం ఇంకా ఆమెలో నిలిచి ఉంది. గ్రామంలో అందరూ తనకి బాలేదని, వయసు అయిపోయింది అని, కొడుకు ఎప్పుడు వస్తాడు, ఎలా చూసుకుంటాడు అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇంటి ముందు తనలో తాను మాట్లాడుకుంటూ కొడుకు పేరే తలుచుకుంటూ ఉండేది. కన్నీళ్లు రాలేదు, కానీ గుండె కంపించింది. ఆమెలో ఒంటరితనం మాటల్లో ఒదిగిపోయింది. మరుసటి రోజు ఉదయం మిలిటరీ జీపు వాళ్ళ ఊరికి వచ్చింది. లక్ష్మమ్మ తన కొడుకు అర్జున్ వచ్చాడు అని అనుకుంది. ఊరంతా కూడా అర్జునే అనుకున్నారు. లక్ష్మమ్మ జీపు దగ్గరకు ఆశగా నడిచి అర్జున్ అనుకుని చూడటానికి వెళ్ళింది. కానీ జీపులో నుంచి ఇంకొక ఆర్మీ ఆఫీసర్ ఎవరో దిగారు. కానీ ఆ ఆర్మీ ఆఫీసర్ ఒక మాట కూడా మాట్లాడలేదు. మౌనంగా నిలుచుని ఉన్నారు. ఒక్కసారిగా అతను చేతులెత్తి లక్ష్మమ్మను చూసి గర్వంగా సెల్యూట్ చేశారు. అసలు ఎందుకు సెల్యూట్ చేశారో లక్ష్మమ్మకి అర్థమే కాలేదు. లక్ష్మమ్మ వేరే ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అర్జున్ గురించి అడుగుతుంది. ఆ ఆఫీసర్ అర్జున్ ఇక లేడు, అతను వీరమరణం పొందాడు అని చెప్తారు. ఆ మాట విన్న లక్ష్మమ్మ వీళ్ళు ఏదేదో చెప్తున్నారు అని అనుకుని ఆ మాటలు నమ్మలేక వేరే ఆఫీసర్ని అడగటానికి వెళ్ళింది. ఆ ఆఫీసర్ని అసలు నా కొడుకు అర్జున్ ఏడి, ఎప్పుడు వస్తాడు అని అడిగింది. ఆ ఆఫీసర్ కూడా తను ఇంకా మనకి లేడు అని చెప్పసాగాడు. అతను మొదటి నుంచి చివరి దాకా ఏం జరిగిందో, ఎలా జరిగిందో అన్నీ అంతా చెప్తున్నాడు. కానీ లక్ష్మమ్మ మాత్రం ఆయన మాటలు కూడా వినట్లేదు. అప్పుడే మెయిన్ చీఫ్ ఆఫీసర్ ఆ ఊరు వస్తారు. లక్ష్మమ్మ వెళ్ళి అర్జున్ గురించి అడుగుతుంది. మెయిన్ ఆఫీసర్ ఇలా చెప్తారు, కొంతమంది శత్రువుల నుంచి దేశాన్ని కాపాడి చనిపోయాడమ్మా అని. 3 రోజుల క్రితం అసలు ఏం జరిగిందంటే,
The situation here in Jammu and Kashmir is deteriorating rapidly. We can confirm that 3 simultaneous bomb blasts have occurred.
The escalation in these sectors requires immediate action. Deploy all available resources within the hour. I want a confirmation report by 0400.
శత్రువులు సైన్యాన్ని మొత్తాన్ని తప్పుత్రోవ పట్టించి భారత సరిహద్దుల్లోకి ప్రవేశించారు. అర్జున్ మరియు ఇంకొక కొంతమంది సోల్జర్స్ శత్రువులని ఆపటానికి ప్రయత్నిస్తారు. అలా సరిహద్దుల్లో కాపలా కాసిన సైనికులు అందరూ శత్రువులని భారత భూమిపై అడుగుపెట్టనివ్వకుండా వాళ్ళ దేశ సరిహద్దుల్లోనే వాళ్ళని చంపారు. కానీ అర్జున్ మరియు అతని టీం ఆ పోరులో దేశం కోసం ప్రాణాలని అర్పించారు. అర్జున్ ప్రాణాలు విడిచే క్షణం వచ్చింది. అర్జున్ వాళ్ళ పై అధికారికి మా అమ్మ బాగోగులు చూసుకోండి అని చెప్పి నవ్వుతూ తన చివరి శ్వాసను వదిలేశాడు. 2 వారాల తరువాత లక్ష్మమ్మకు గవర్నమెంట్ క్వార్టర్స్, రేషన్ సదుపాయాలు అందించింది.
హాయ్ గాయ్స్, నా పేరు దినేశ్వర్ సార్. మీరు ఇప్పుడు చూస్తున్న వీడియోని నేనే ఎడిట్ చేశాను. ఈ ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే ప్రతి వీడియోకి ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ మీ నుంచి మేము ఆశిస్తున్నాం. అండ్ ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ ఇంకా ఇంకా మీకు కావాలి అనుకుంటే subscribe to the Original Morals. మీరు ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ ఈ ఛానల్లో పెట్టడానికి మేము ట్రై చేస్తాం. Thank you.
Hello all, original morals channel కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.